ఈరోజు వచ్చేసి మనం అఖండ యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ అఖండ అనేది సుదర్శన్ కంపెనీ వాళ్ళదండి. అఖండ వచ్చేసి సుదర్శన్ కంపెనీ వాళ్ళది. మనకి ఈ అఖండ యొక్క ఉపయోగాలు తెలుసుకున్నాము, సుదర్శన్ కంపెనీ వాళ్ళది. ఈ అఖండాలు వచ్చేసి మనకి కోరోజన్ ఏ టెక్నిక్ ఉందో క్లోరాంథ్రిపోల్ ఉందండి దీంట్లో. అలానే మనకి రేమాన్ ఏ టెక్నిక్ ఉందో, రేమాన్లో ఏ మందు ఉందో అదే మందు కూడా దీంట్లోకి ఉంది, నోవాలురాను. అలానే మనకి ప్రొక్లైన్లో ప్రొక్లైన్లో ఏ మందు ఉందో అదే మందు కూడా దీంట్లో ఉంది, ఇమామెక్టిన్ బెంజోయేట్. అంటే మనకి అన్ని రకాల పురుగులకి మనకి మిరప తోటలో కానీ మొక్కజొన్నలో కానీ మనకి ఏ పంటలో అయినా అన్ని రకాల పురుగులకి మనకి సమర్థవంతంగా ఎదుర్కొంటుందండి. ఇది ఎకరానికి వచ్చే డోసేజీ నూట ఇరవై ఐదు ఎంఎల్ అండి. రెండు వందల యాభై ఎంఎల్ అంటే పావు వచ్చేసి మనం రెండు ఎకరాలకు వాడుకోవచ్చు అండి. అన్ని రకాల పురుగులను మనకి కంట్రోల్ చేస్తుంది. ఈ మూడు టెక్నికల్ దీంట్లో ఉంది, కోరోజిన్ ఉంది, ప్రొక్లైన్ ఉంది, రీమాన్. ఈ మూడు కలిపి ఉండటం వల్ల మనకి అన్ని రకాల పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. మరి మొక్కజొన్నలో పురుగు పోవట్లేదు అన్న చాలా మంది రైతులు ఇది వాడారండి, పోయిందని చాలా మంది రైతులు చెప్పారు. వాడిన వాళ్ళందరూ పోతుంది మొక్కజొన్నలో. అలా మిర్చిలో కూడా పురుగు పోతుంది చాలా మంది చెప్పారు వాడిన వాళ్ళందరూ. సో మీ దగ్గర దొరికితే వాడుకోవచ్చు, మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది అఖండ సుదర్శన్ కంపెనీ వాళ్ళని. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.